వచ్చేసిన పది నిమిషాలలో kaddu ka keer ఎట్లా చేయాలో నేను నేర్పిస్తా, నేర్చుకోండి. ఫస్ట్ సాబ్దానా తీసుకోరి, దాన్ని గంట సేపు నానబెట్టుకోరి. దాని తర్వాత ఆనగంకాయ తీసుకోండి. ఆనగంకాయ చాలా మంచిది. బీపీ ఉన్న వాళ్ళు డైలీ ఎర్లీ మార్నింగ్ దాన్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు. వేడి అయినప్పుడు దాన్ని సాంబార్లో వేసుకొని తినొచ్చు. ఎన్నో రకాలుగా యూజ్ అవుతుంది అది. దాన్ని ఇప్పుడు తురుముకోవాలి మనం. మంచిగా తురుముకొని దాన్ని ఎట్లా రెండు విధాలుగా కట్ చేయాలి. దాన్ని మంచిగా చూడండి, రెండు విధాలుగా కట్ చేస్తే మనకి ఈజీగా అవుతుంది. అదే పీల్ చేసుకోవడం అని అంటారు. సారీ, నేను తురమడం అన్నా కదా, కాదు పీల్ చేసుకోవడం. ఏంటంటే తొందర తొందరలో జర నాకు నచ్చినది ఇది, తొందర తొందర అట్లా చెప్పేసిన. ఇప్పుడు తురుముకోవాలి. లోపల భాగము ప్లస్ పై భాగము పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని తురుముతూ ఉండాలి. మంచిగా తురిమిన తర్వాత మనకు ఫ్లేవర్ రావాలంటే ఏం చేయాలి, కాజు బాదాం తీసుకోవాలి. మామూలుగా మీకు ఫంక్షన్ ఫ్లేవర్ రావాలంటే, లేకపోతే నార్మల్గా చేసుకోవచ్చు. ఇది తీసుకొని చేస్తే చాలా బెటర్ ఉంటుంది. ఇక అవి రెండు తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇక ఎర్ర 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 తిప్పాలి. ఇక మెత్తగా దాకా మంచిగా తెలుసు కదా మీకు ఎట్లా తిప్పాలో. తిప్పిన తర్వాత బియ్యం కూడా వేసుకుంటే బాగుంటుంది. దాంట్లో బాస్మతి రైస్ బియ్యం వేస్తే ఇంకా సూపర్ వస్తుంది అబ్బా. చెప్తుంటేనే సరే. బాస్మతి బియ్యం మనం అది వేసుకోవాలి, ఇది మిక్సీకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇవి రెండు ఉన్నాయి కదా, సాబ్దానా ప్లస్ ఆనగకాయ రెండు తురుముకున్నాం కదా, రెండింటిని ఒక జాగాలో వేసి ఇక కలపాలి. ఇక కలపాలి అంటే మరీ ఎక్కువ కలపొద్దు అన్నం చెప్పి కొంచెం కలపాలి. పక్కకు పాలు కూడా మా కాగబెట్టుకోవాలి, ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో మనం బియ్యం మిక్సీకి పట్టినాం కదా, అవి దాంట్లో వేసేయాలి. దాని తర్వాత అప్పుడు ఫస్ట్లో మనం పట్టినాం చూడు కాజు బాదం, అది కూడా వేసేసేయాలి. వేసేసి బాగా మరగనివ్వాలి. మరిగితే పాలల్లో మంచిగా మరగబెడితే దానికి మంచి ఒక టేస్ట్ వస్తుంది, చిక్కగా అవుతుంది కొంచెం. దాని తర్వాత ఇది ఏదైతే పక్కకి నడుస్తున్నదో దాన్ని తీసుకొని దీనిలో కలిపేసేయాలి. ఆనగంకాయ సాబ్దానా రెండు కలిపేసి ఇక కలపాలి. ఇక కలిపిన తర్వాత చూడుర్రి, ఇక మీకే వస్తుంది ఆ స్మెల్ వస్తుంటుంది చూడు. ఇక చక్కెర మీకు తీయగా తినాలనిపిస్తే ఎక్కువ వేసుకోరు, మీడియంగా తినాలంటే కొంచెం వేసుకోరు, మీ మీద డిపెండ్ ఉంటుంది. ఈ మిషన్ ఉన్నది మొన్న ఎక్కడికో పోయినప్పుడు దొరికింది. ఊరికే దంచుకున్నాడు ఎందుకని చెప్పి, ఊరికే చాకుతో కట్ చేసాడు ఎందుకని చెప్పి ఈ మిషన్లో రెండు వేసేసి లైట్గా మీద కనిపించాలి కదా షోపుటం, అది వేసి కట్ చేయాలి. ఇక తిప్పాలి దాన్ని, తిప్పాలి తిప్పాలి, చేతిలోనే తిప్పుతుండాలి. ఇక అది కూడా మనకు ఒక ఎక్సర్సైజ్ అవుతుంటుంది. ఇక మన డెకరేషన్ వస్తుంది చూడరు. ఇక ఆ డెకరేషన్ చేసుకొని తినాలి. ఇక లొట్టలు వేసుకుంటే తింటే అబాబాబాబాబా.